ఇటీవల హైదరాబాదు పార్లమెంటు సభ్యుడు అసదుద్దీన్ ఒవైసీని హైదరాబాద్లోని అమెరికా కాన్సులేట్కు చెందిన కాన్సులేట్ జనరల్ కలవడం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. కాన్సులేట్ జనరల్ కలవడం సాధారణంగా, ఎందుకంటే ఆ కాన్సుల్ జనరల్ పరిధిలో ఉండే ప్రాంతాలలోని రాజకీయ పార్టీల నేతలను కాన్సుల్ జనరల్ కలవడం అనేది సర్వసాధారణమే అయినా, బంగ్లాదేశ్లో అమెరికా పాత్ర వినవస్తున్న నేపథ్యంలో హైదరాబాద్లోని కాన్సుల్ జనరల్ ప్రత్యేకంగా అసదుద్దీన్ ఒవైసీని కలవడం చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే పాలస్తీనా ఇజ్రాయెల్ సమస్యలో అసదుద్దీన్ ఒవైసీ అమెరికాకు వ్యతిరేకంగా పాలస్తీనాకు మద్దతుగా పార్లమెంటులోనే గలమెత్తిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని అమెరికా కాన్సుల్ జనరల్ కలవడం పలు సందేహాలకు తావిస్తోంది, తావిచ్చింది. ఒకవైపు కాన్సుల్ జనరల్తో సమావేశమైన అసదుద్దీన్ పక్క రోజే బంగ్లాదేశ్పై భారత ప్రభుత్వం తీసుకున్న కొన్ని చర్యలను తీవ్రంగా ప్రశ్నించారు. ఆయన సంధించిన ప్రశ్నల్లో ముఖ్యంగా రెండు అంశాలు మాట్లాడుకోవాల్సి ఉంది. ఒకటి, షేక్ హసీనాకు భారత ప్రభుత్వం ఎందుకు ఆశ్రయమిస్తోంది అనేది అసదుద్దీన్ సంధించిన మొట్టమొదటి ప్రశ్న. షేక్ హసీనాతో భారత్కున్న మిత్రత్వం ఏమిటి? బంగ్లాదేశ్లో నాలుగు నుండి ఐదు వందల మంది ప్రజల ప్రాణాలను పొట్టన కొట్టుకోవడానికి కారణమైన ఆమెకు భారత్ ఆశ్రయం కల్పించడం ఏమిటి అని అసదుద్దీన్ గలమెత్తారు. షేక్ హసీనాను భారతదేశం కాపాడాల్సిన అవసరం లేదని, ఆమెను వెంటనే బంగ్లాదేశ్కు తిప్పి పంపాలని ఆయన డిమాండ్ చేశారు. ఇది కాన్సుల్ జనరల్ను కలిసిన తర్వాత, అంటే అమెరికా ప్రభుత్వ ప్రతినిధిని కలిసిన తర్వాత అసదుద్దీన్ సంధించిన మొట్టమొదటి ప్రశ్న. ఇక రెండవ ప్రశ్న, భారతదేశం అక్కడ ప్రభుత్వాది నేతలతో స్నేహం నెరపడం ఏమిటి? అక్కడ ప్రజల పక్షాన కదా నిలవాలి, ఎందుకు భారతదేశం బంగ్లాదేశ్ ప్రజల పక్షాన నిలబడ్డంలో వెనకాడుతోంది అనేది ఆయన రెండవ ప్రశ్న. ఇదే ప్రశ్నని ప్రస్తుతం బంగ్లాదేశ్లో ప్రధానమంత్రి హోదాలో పనిచేస్తున్న ప్రధాన సలహాదారు యూనస్ కూడా సంధించారు. బంగ్లాదేశ్ ప్రజలు ఎవరిని ఎన్నుకుంటే వారితో మీరు మిత్రత్వమో శత్రుత్వమో నడపాలి తప్ప నాయకులతో కాదు అని చెప్పి, అంటే ఒక స్పెసిఫిక్ నాయకులు పార్టీలతో కాదు అని యూనస్ ఏదైతే అన్నారో అవే శబ్దాలను ఈరోజు అసదుద్దీన్ కూడా ప్రయోగించారు. నిన్న మొన్నటి వరకు బంగ్లాదేశ్ విషయంలో ఏమాత్రం మాట్లాడని asaduddin owaisi American consul జనరల్ను కలిసిన పిమ్మట ఈ రెండు ప్రశ్నలను ప్రధానంగా సంధించడం ఈరోజు అంతర్జాతీయ విశ్లేషకుల్లోనూ నిపుణుల్లోనూ పలు ప్రశ్నలకు తావిస్తోంది. ఎక్కడ ముస్లింలకు అన్యాయం జరిగినా ఆ ముస్లింలకు భారత్ ఆశ్రయం కల్పించడం లేదంటూ, ఆ ముస్లింలకు భారత్ వ్యతిరేకమంటూ గలమెత్తే అసదుద్దీన్ ఒవైసీ షేక్ హసీనా అనే ముస్లిం మహిళను మహిళకు ఆశ్రయం ఇవ్వడాన్ని ప్రశ్నిస్తున్నారు. గతంలో కూడా ఇదే ఒవైసీ బంగ్లాదేశ్ రచ రచయిత తస్లీమా నస్రీన్కు ఆశ్రయం ఇవ్వడం పట్ల కూడా పలు ప్రశ్నలు లేవనెత్తారు. ఆయన లేవనెత్తిన ప్రశ్నలు ముస్లిం మహిళలకు వ్యతిరేకంగా లేవనెత్తినవి. అసదుద్దీన్ ఒవైసీ ఈ ముస్లిం కార్డును తనకు అనుకూలంగా, తనకు ప్రయోజనాలు చేకూర్చే విధంగా ఎలాగైనా ఉపయోగించుకోగలరనే అంశాన్ని ఈ ద్వంద్వ వైఖరి మనకు స్పష్టం చేస్తుంది. పాలస్తీనాలో అమెరికా వ్యతిరేక నినాదాలు ఇస్తున్న ఒవైసీ బంగ్లాదేశ్ విషయానికి వచ్చేసరికి అమెరికా చెప్పినట్లు మాట్లాడడం గమనించాల్సిన విషయం. కేవలం ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఏమైనా చేయగల ఒవైసీ లాంటి వ్యక్తులు ఏ పరిస్థితుల్లో దేశానికి అనుకూలంగా వ్యతిరేకంగా మాట్లాడగలరో మనకు అర్థమవుతూనే ఉంది. ఒవైసీ ఏం ఆశిస్తున్నారు? హసీనాను ఎక్కడికి వెళ్ళగొట్టాలని ఆయన భావిస్తున్నారు? ఏం చేయాలనేది ఆయన లక్ష్యం. ఆ లక్ష్యం ద్వారా కేవలం భారత ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టి అమెరికాను ప్రసన్నం చేసుకోవడమే ఆయన ఉద్దేశంగా మనకు ఈరోజు కనిపిస్తోంది. అంటే పాలస్తీనా విషయంలో అమెరికాను వ్యతిరేకిస్తూ బంగ్లాదేశ్లో అమెరికాకు ఒవైసీ మద్దతు పలకడంతోనే అసలు బంగ్లాదేశ్లో ఏం జరిగింది, భారత్కు వ్యతిరేకంగా అమెరికా ఎలాంటి కుట్ర పన్నిందో మనకు అర్థమైపోతోంది, స్పష్టమైపోతోంది. ఎప్పటికైనా భారతదేశ ప్రజలు ఇలాంటి ద్వంద్వ వైఖరి అవలంబించే నాయకుల పట్ల తమ తమ స్వార్థ రాజకీయ అవసరాల కోసము భారతదేశ ప్రయోజనాలనే పణంగా పెట్టగలిగే వేళ వారి పట్ల జాగ్రత్తగా వ్యవహరించాలి.